Kadambari silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream media. So జనరల్గా ఇది సొరకాయ, దీంట్లో చాలా వాటర్ ఉంటుంది, ఖచ్చితంగా దీన్ని కర్రీ తీసుకోవాలి, కూర తినాలి అని చెప్తూ ఉంటారు. అంతేకాదు యోగిక్ డైట్లో దీని జ్యూస్ కూడా ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, ఔషధ గుణాలు ఏంటి, ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే. మ్యామ్ అంటే ఇక్కడ వస్తే రకరకాల ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ కనిపిస్తూ ఉంటాయి.
నమస్తే అమ్మా.
ఈ సొరకాయని చూస్తే జనరల్గా మనం మార్కెట్లో కొనే సొరకాయలు అంటే చాలా నూనెపుగా ఇట్లా ఉంటాయి. ఇదేంటే ఇంకా నూగు నూగుగా అట్లా ఉంది.
అవును. ఫ్రెష్‌గా కోసింది కదా! నూగుంటది పైన.
ఇంకా ఈ తొడిమ కూడా ఊడిపోలేదు, ఫ్లవర్ కదా ఇది. ఈ సొరకాయ అంటే ఇక్కడ జ్యూస్ ఇస్తారు కదా, దానిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి? ఈ కాలం తీసుకోవచ్చా శీతాకాలం?
తీసుకోవచ్చు. అంటే దీన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టి అలా తీసుకోకూడదు. దీన్ని బయటే పెట్టాలి. దీని జ్యూస్ ఇది మెయిన్ హార్ట్‌కి చాలా మంచిది. sorakaya juice హార్ట్‌కి చాలా ఉపయోగపడుతది. అంటే ఎవరికైనా హార్ట్ బ్లాక్స్ ఉన్నవాళ్ళు, హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే, ఈవెన్ సర్జరీస్ అయిన తర్వాత కూడా ఎనీ హార్ట్ ఇష్యూ, ముఖ్యంగా బ్లాక్‌ని ఇది క్లియర్ చేసే గుణం దీనికి ఉంది. అందుకే ఏం చేస్తాము అనంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏమైనా కొంచెం ఓ 20-30% బ్లాక్ అయిందండి అని చెప్తారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే రోజు ఇదంతా అక్కర్లేదు, ఒక పావు కేజీ ఇంత ముక్క, ఒక పావు కేజీ ఇంత ముక్క, ఇంత ముక్క కట్ చేసుకొని డైరెక్ట్‌గా అది కొంచెం చెక్కేసి జ్యూస్ తీసేసుకోవడమే. జ్యూస్ తీసుకొని తాగొచ్చు. ఇప్పుడు మన ఇక్కడ తెలిసిన వాళ్ళ తోటలో ఆర్గానిక్ కాబట్టి ఇది శుభ్రం కడిగేసి తీసేసుకోవచ్చు. లేతగా ఉంది కదా, తీసేసుకోవచ్చు. దీన్ని తొక్క కూడా తీయక్కర్లేదు అసలు.
అంటే ఇది కూడా తీసుకోవచ్చు.
కానీ మనం బయట కొంటే మనకు తెలియదు కదా ఏమైనా స్ప్రే చేస్తారు అట్లానో.
తొక్క తీసు.
తొక్క కొంచెం పైన చెక్కేసేస్తే అప్పుడు కట్ చేసేసుకొని ఏం అక్కర్లేదు, దీన్ని మిక్సీలో వేసేసుకొని చక్కగా పిండేస్తే జ్యూస్ వచ్చేస్తుంది. కొంచెం కొద్దిగా అంత వాటర్ వేసుకుంటే చాలు, ఏం లేకుండా ఫ్రెష్గా పొద్దున్నే తాగేసేయాలి. ఒక చిన్న గ్లాస్. ఒక వారం రోజులు ఇది, ఒక వారం రోజులు కీరా జ్యూస్, ఒక వారం రోజులు బూడిద గుమ్మడికాయ జ్యూస్, ఒక వారం రోజులు బూడిద గుమ్మడికాయ జ్యూస్, ఒక వారం రోజులు కీరా, అట్లా. అంటే దీని కాంబినేషన్ ఎవ్రీ వీక్ మారుస్తామన్నమాట. అట్లా మారిస్తే మీరు అలా ఒక 3 నెలలు చేస్తే మీకు బ్లాక్స్ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట.
హార్ట్లో బ్లాక్స్.
బ్లాక్స్, అలాగే ట్రైగ్లిసరైడ్స్ కూడా తగ్గుతాయి దీనివల్ల. ఇది కూరలాగా తినొచ్చు, కూర కూడా తింటారు చాలామంది. సొరకాయ కూర అంటే అబ్బా సొరకాయ కూర ఏం బాగుంటుంది ఇది అని అంటారు. ఓన్లీ ఏదో పులుసులాగా దప్పడంలో ముక్కలు వేసుకుంటారు కొంతమంది.
ఒక 2-3 ముక్కలు వేస్తారు.
కానీ దీని కూర చాలా బాగుంటుంది. పాలు పోసి వండుకోవచ్చు. ఇది చిన్న చిన్న ముక్కలు కోసుకుని కొంచెం పాలు, చికెన్ పాలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
అవును, ఆంధ్ర సైడ్ ఎక్కువ పాలు పోసి వండుతారు.
పాలు పోసి వండుతారు. తర్వాత పులుసులాగా కూడా కొంచెం టమాటా వేసి ముందు అన్నీ వేసి ఉడకబెట్టి తాలింపులాగా పెట్టుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్రై చేయొచ్చు, స్వీట్ చేసుకోవచ్చు, అన్నిటికీ పచ్చడి కూడా చేయొచ్చు, అన్నిటికీ దీన్ని చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
బజ్జీ కూడా వేసుకోవచ్చు దీంతో.
హ్మ్.
సొరకాయ బజ్జీలు కూడా వేస్తారు, ఇట్లా స్లైసెస్ కింద కట్ చేసి బజ్జీ కూడా వేస్తారు. ఇంకొకటి ఏంటి అంటే ఇది విలేజెస్లో అంటే గ్రామాల్లో సాయంకాలం తినరు ఈ వాటర్ వెజిటబుల్స్ని.
హ్మ్.
వింటర్లో కూడా సాయంకాలం తినకూడదు.
హ్మ్. పొద్దున.
ఎందుకంటే కొంచెం జలుబు అలాంటివి ఉన్నవాళ్ళు, ఇది కొంచెము కోల్డ్ మాట ఇది, అందుకని సాయంకాలం వద్దు అంటారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే, అంటే ఇప్పుడంటే ఎవరు వెళ్ళట్లేదు కానీ పొలాలు వెళ్తారు కదా, పొలం పనులు చేసుకుంటారు కదా, సాయంకాలం కూడా పొలాల్లోకి వెళ్ళి నీళ్ళు అయ్యి పెట్టుకుని వస్తూ ఉంటారు రైతులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సాయంకాలం ఎట్టి పరిస్థితుల్లో ఈ కూర పెట్టరు.
హ్మ్.
ఎందుకు పెట్టరు అని అంటే ఏమైనా పురుగులు అవి ఉంటాయి, ఏమైనా ఉంటే అవి కుడితే చాలా తొందరగా మనకి పాయిజన్ ఎక్కుతుంది అని చెప్పేసి సాయంకాలం మాటలే, పగలు తినొచ్చు, మధ్యాహ్నము పొద్దున్న తినొచ్చు.
హ్మ్. ఎళ్ళిపోతది. ఆ! హ్మ్.
అందుకని సాయంకాలం పొలాలు వెళ్ళేటప్పుడు అప్పట్లో ఈవినింగ్ ఈ కూర వండేవాళ్ళు కాదు.
హ్మ్.
నేను చాలాసార్లు మా నాయనమ్మని అడిగేదాన్ని, ఎందుకు ఇది అంటే మేము తినేవాళ్ళం కానీ వాళ్ళకి పెట్టేవాళ్ళు కాదు, మా పెదనాన్నగారికి వాళ్ళకి ఎందుకు ఇది పెట్టకూడదు అని అంటే అప్పుడు ఆవిడ చెప్పేవారు, వద్దు పొలం వెళ్తారు కదా వాళ్ళు, అందుకని పెట్టకూడదు వాళ్ళకి అని చెప్పి.
హ్మ్.
ఏమైనా కుడితే చాలా తొందరగా మనకి నొప్పి బాగా తెలుస్తుంది, పాయిజన్ తొందరగా ఎక్కుతుంది అని చెప్పి.
హ్మ్.
సో అది ఉంది, బాగా కూల్ చేసేస్తుంది.
హ్మ్.
అందుకే సమ్మర్లో బాగా వాటర్ వెజిటబుల్ లాగా సమ్మర్లో ఎక్కువ, కానీ ఇవేమో సమ్మర్లో తక్కువ కాస్తాయి, ఈ సీజన్లో ఎక్కువ కాస్తాయి.
హ్మ్. హ్మ్. ఎక్కువొస్తాయి.
సమ్మర్లో తింటే ఇది వాటర్ వెజిటబుల్ డైజెషన్కి చాలా చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇలాంటి కూరలు కనుక ఎక్కువ తింటే వాళ్ళకి ఎసిడిటీ అది రాకుండా, గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్.
తర్వాత బాగా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలామంది అంటారు, నాకు ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది, అది గ్యాస్ పెయినో లేకపోతే హార్ట్ పెయినో తెలియట్లేదు అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వాళ్ళు రోజు కనుక ఇది ఒక 250 ఒక పావు కేజీ ముక్క తీసుకుని ఫ్రెష్గా జ్యూస్ చేసుకుని తాగితే ఆ బర్నింగ్ సెన్సేషన్, హార్ట్లో ఆ బర్నింగ్ సెన్సేషన్ అనేది బాగా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే హార్ట్కి చాలా మంచిది.
మ్యామ్, దీంట్లో ఒక 2, 3 రకాలుంటాయి గదా! ఈ సొరకాయలో. ఒకటి రౌండు.
రౌండ్ది ఉంటుంది, గుమ్మడికాయ లాగా ఇట్లా రౌండ్గా వస్తుంది, ఇంకా పొడవుగా వస్తుంది, తర్వాత ఇంకా సన్నగా కూడా వస్తాయి, తెల్ల వంకాయలాగా కూడా ఇవి కూడా కొంచెం సన్నగా, అది సీడ్ ఏమంటారు దాన్ని, బేబీ సొరకాయలాగా చిన్న చిన్న సొరకాయలు కూడా ఉంటాయి.
హ్మ్. ఆ! గ్రీన్. హ్మ్. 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 హ్మ్.
థాయిలాండ్ అటువైపు, మెక్సికో ఒకటి, థాయిలాండ్ వాళ్ళ దగ్గర సొరకాయలు చిన్న వేరేలాగా చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఇంకా చైనా అయితే ఈ సొరకాయలు ఇవి కాసేటప్పుడే వాళ్ళని చూసారా, గుమ్మడికాయలు సొరకాయలు కాసేటప్పుడే వాళ్ళు ఈ మౌల్డ్స్ ఉంటాయి కదా, అది చిన్నగా అవుతుంది కదా, ఫ్లవర్ వచ్చి చిన్నగా పెరుగుతుంటుంది చూడండి, అది పెట్టేస్తే దాంట్లోనే పెరుగుతుంది.
ఆ! డిఫరెంట్ గా అవుతుంది.
సో షేప్ వాళ్ళు స్క్వేర్ షేప్ లో కొన్ని ఫేసెస్ అట్లా పెరుగుతాయి అన్నమాట. అవి వాళ్ళు అవి చేస్తారు. బట్ మనం న్యాచురల్గా మనం ఎలా ఉందో అలా తింటాము.
దీని తొక్కతో కూడా పచ్చడి చేసుకుంటారు కదా?
తొక్కతో బీరకాయ లాగానే ఇది కూడా ఫ్రెష్గా లేతగా ఉన్నది చాలా బాగుంటుంది. ఈవెన్ ఖీర్ కూడా చేస్తారు కదా, కద్దుక ఖీర్ అంటారు కదా, మన దీంతో తురుములాగా తీసేసి దాంతో పాయసం లాగా చేస్తే కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది ఒక, ఇవి ఏం చేయాలంటే పిల్లలకి వాళ్ళకి పళ్ళు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం క్యారెట్ అది కూడా ఇస్తాం కదా. చిన్నపిల్లలకి అంత గట్టి క్యారెట్ ఇంకా గట్టిగా ఉంటుంది. ఇది పైన చెక్కేసి ఇట్లా పొడవు వాళ్ళకి ఇస్తే ఆ పళ్ళు వచ్చేటప్పుడు దాన్ని కొరుకుతూ ఉంటారు అనమాట, టీతర్ లాగా. ఆ టీతర్స్ అనేవి మనం ప్లాస్టిక్ ఇవ్వకుండా ఇట్లాంటివి ఇస్తే వాళ్ళు తినడానికి ట్రై చేస్తారు, అది లోపలికి వెళ్తుంది, ఈ గమ్స్ కూడా గట్టి పడతాయి, వాళ్ళకి పళ్ళు ఆ ఇచ్చింగ్ అది కూడా తగ్గుతుంది అన్నమాట.
సొరకాయ అంటే వెజిటబుల్స్ అన్నీ కూడా ప్రాణశక్తి కలిగి ఉన్నాయని చెప్తూ ఉంటారు. యోగిక్ డైట్లో ఇలాంటి వెజిటబుల్స్ అంటే ప్రత్యేకంగా ఇది బీరకాయ
రా కూడా తినేస్తారు కదా, బీరకాయ, సొరకాయ, బెండకాయ, దొండకాయ, పొట్లకాయ, ఇవన్నీ కూడా వాటర్ వెజిటబుల్స్ అంటన్నమాట. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
ఎస్. సో ఇలాంటివన్నీ డైట్లో ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా వాటిలో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇవి తినమని చెప్పారు అంటేనే దాని వెనక ఎంతో సైంటిఫిక్ రీజన్, ఎంతో రీసెర్చ్ ఉంటుంది. సో ఖచ్చితంగా తీసుకోవాలని కోరుకుందాం మ్యామ్. చాలామంది మాకు ఈ కూరలు నచ్చవు, వెజిటబుల్స్ తినాలా ఇలా అంటూ ఉంటారు, కానీ వెజిటబుల్సే మన ఆరోగ్యానికి చాలా మంచివి. మీరు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. పండించే వాళ్ళు కూడా ఆర్గానిక్గా పండిస్తే మంచిది. సో చాలామంది ఓన్లీ దిగుబడి కోసము ఎక్కువగా మందులు కొడుతూ ఉంటారు. అలా కాకుండా ఇట్లా న్యాచురల్గా అందిస్తే అందరూ కూడా హెల్తీగా ఉంటారు. ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.